రాజేష్ అండి.
Doctor Rajesh. So మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు?
ఇక్కడ Arundhati Institute of Medical Sciences as a plastic surgeon అండి.
అదే as a as a plastic surgeon. So ఇక్కడ Arundhati Hospital సర్వీసెస్ ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు మీరు?
సర్వీసెస్ అంటే నా డిపార్ట్మెంట్ వరకు అన్ని డిపార్ట్మెంట్లు అయినా కానీ ఇక్కడ అన్ని సర్వీసెస్ చాలా ఫ్రీగా ఉంటాయండి.
ఓకే.
సో మీకు మెరుగైన అంటే చిన్న డిపార్ట్మెంట్ నుంచి సూపర్ స్పెషాలిటీ వరకు అన్నీ మీకు ఫ్రీగా సర్వీసెస్ దొరుకుతాయి ఇక్కడ.
ఓకే. సో ఇక్కడ ప్రజలు ఇప్పుడు ఇప్పుడు మేము ఇప్పటివరకు చాలామందిని అడిగాము.
ఉమ్,
అడిగితే చాలామంది మేము అరుంధతి హాస్పిటల్కే వస్తున్నాం అన్నారు. సో మీకు తెలిసింది ఏం ఏం వాళ్ళలో మీకు మీరు అబ్జర్వ్ చేస్తారు చాలా దగ్గర, ఆ, ఎందుకు వస్తున్నారు ఇక్కడికే చాలామంది
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు చాలామంది Other hospitals కన్ అంటే బేసిక్గా రీజన్ ఏంటంటే చాలామందికి అఫోర్డబిలిటీ లేదు ఉన్నారు కదండి.
compare to other hospitals?
చాలామంది పేదవాళ్ళు ఉంటారు.
ఓకే
అఫోర్డబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరికైనా వెళ్తారు, కానీ అఫోర్డబిలిటీ లేని వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు గా గాంధీ, ఉస్మాన్ ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా పోవచ్చు. కానీ ఇక్కడ మన దగ్గర ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ లాంటి ట్రీట్మెంటు మనకు ఇక్కడ ఫ్రీగా just like a government hospital లాగా ఫ్రీగా జరుగుతుంది. అలాంటప్పుడు ఎవరైనా కానీ ఈ ప్రిఫర్ చేసేది ఇదే హాస్పిటల్ కదా. ఇప్పుడు మీకు పెద్ద పెద్ద డిపార్ట్మెంట్స్, ఇప్పుడు నాదైతే super special department plastic surgery అయింది, అది కూడా మీకు ఫ్రీగా సర్వీసెస్ జరుగుతున్నాయి. అదే కాకుండా న్యూరో సర్జరీ కానీ, బ్రెయిన్ సర్జరీస్ కానీ, హార్ట్ సర్జరీలు కానీ, లేకపోతే కిడ్నీకి సంబంధించిన యూరాలజీ కానీ, లేకపోతే వాస్కులర్ సర్జరీ అని కానీ, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడ సూపర్ స్పెషాలిటీ ఉన్నాయి.
okay
దాంతో మీకు మెరుగైన సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఫ్రీగా జరుగుతున్నాయి కదా. గవర్నమెంట్ ఆసుపత్రుల్లో జరగాల్సినవన్నీ ఇక్కడ జరుగుతున్నాయి.
సో ఇక్కడ జరుగుతున్న సేవలు కంపేర్ టు ప్రైవేట్ హాస్పిటల్స్ ఎంత ఖర్చు ఎంత ఖర్చుతో కూడిన పని?
ఉమ్. అంటే మీకు ప్రైవేట్ హాస్పిటల్లో ఏమైనా చాలా ఖర్చుతో కూడిన పని. ఇక్కడ అంటే మీకు చాలా అసలు ఏం లేదు కదా ఇక్కడ, ఏం మీకు ఏమీ ఖర్చు ఉండదు ఇక్కడ.
ఓకే.
అంటే మా మీకు అడ్మిషన్ కానించి ట్రీట్మెంట్ కానించి మందులు, ఆ పరీక్షలు, రక్త పరీక్షలు కానీ, ఏ ఏమైనా రేడియలాజికల్ ఇన్వెస్టిగేషన్స్ కానీ, ఏ పరీక్షలైనా కానీ ట్రీట్మెంట్తో సహా. ఇప్పుడు నాదంటే సర్జికల్ బ్రాంచ్ కాబట్టి ఆపరేషన్తో సహా. ఇప్పుడు మెడికల్ సైడ్ అనుకోండి వాళ్ళకి ట్రీట్మెంట్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు మాదైతే ఆపరేషన్తో సహా అన్ని free services with treatment, మందులు, అన్నీ ఇన్వెస్టిగేషన్స్.
okay ఓకే. సో చివరగా మీ యాజమాన్యం సార్ రాజశేఖర్ రెడ్డి గారు, సో ఆయన గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ఇంకా ఆయన ఇప్పుడు ఇలాంటి ఆలోచన కానీ, ఇప్పుడు అలాంటి భావన కానీ, ఇప్పుడు హెల్ప్ చేసే నేచర్ అందరికీ ఎక్కడ ఉంటుంది సారు. అలాంటి మంచి దయా హృదయం ఉన్నవాళ్ళు వాళ్ళు పేద ప్రజలకి ఎలా హెల్ప్ చేస్తున్నారు అన్నది అది దైవ సంకల్పం అనుకోవాలి. నేనైతే అలాంటివి మంచి మంచి ఆలోచనలు ఉండి సో వాళ్ళ ఫ్యామిలీకి అంతా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను.
Thank you thank you very much.
ఇక్కడ అన్ని సర్వీసెస్ చాలా ఫ్రీగా ఉంటాయండి.
ఓకే.
సో మీకు మెరుగైన అంటే చిన్న డిపార్ట్మెంట్ నుంచి సూపర్ స్పెషాలిటీ వరకు అన్నీ మీకు ఫ్రీగా సర్వీసెస్ జరుగుతాయి ఇక్కడ.
ఓకే, సో ఇక్కడ ప్రజలు ఇప్పుడు ఇప్పుడు మేము ఇప్పటివరకు చాలా మందిని అడిగాము.
ఉమ్,
అడిగితే చాలా మంది మేము అరుంధతి హాస్పిటల్కే వస్తున్నాం అన్నారు. సో మీకు తెలిసింది ఏం ఏం వాళ్ళలో మీకు మీరు అబ్జర్వ్ చేస్తారు చాలా దగ్గర, ఆ, ఎందుకు వస్తున్నారు ఇక్కడికే చాలా మంది
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు చాలామంది Other hospitals కన్ అంటే బేసిక్గా రీజన్ ఏంటంటే చాలామందికి అఫోర్డబిలిటీ లేదు ఉన్నారు కదండి.
compare to other hospitals?
చాలామంది పేదవాళ్ళు ఉంటారు.
ఓకే
అఫోర్డబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరికైనా వెళ్తారు. కానీ అఫోర్డబిలిటీ లేని వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు గా గాంధీ, ఉస్మాన్ ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా పోవచ్చు. కానీ ఇక్కడ మన దగ్గర ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ లాంటి ట్రీట్మెంటు మనకు ఇక్కడ ఫ్రీగా just like a government hospital లాగా ఫ్రీగా జరుగుతుంది. అలాంటప్పుడు ఎవరైనా కానీ ఈ ప్రిఫర్ చేసేది ఇదే హాస్పిటల్ కదా. ఇప్పుడు మీకు పెద్ద పెద్ద డిపార్ట్మెంట్స్, ఇప్పుడు నాదైతే super special department plastic surgery అయింది, అది కూడా మీకు ఫ్రీగా సర్వీసెస్ జరుగుతున్నాయి. అదే కాకుండా న్యూరో సర్జరీ కానీ, బ్రెయిన్ సర్జరీస్ కానీ, హార్ట్ సర్జరీలు కానీ, లేకపోతే కిడ్నీకి సంబంధించిన యూరాలజీ కానీ, లేకపోతే వాస్కులర్ సర్జరీ కానీ కానీ ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడ సూపర్ స్పెషాలిటీ ఉన్నాయి.
okay.
దాంతో మీకు మెరుగైన సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఫ్రీగా జరుగుతున్నాయి కదా. గవర్నమెంట్ ఆసుపత్రుల్లో జరగాల్సినవన్నీ.